ఒంటరి మహిళలను టార్గెట్ చేసి వాళ్ళ మెడలో నుండి బంగారు హుస్సేల్ తాడును దొంగతనం చేసిన నేరస్తులను అరెస్ట్ చేసిన సాబ్నగర్ మరియు సీసే శంషాబాద్ పోలీసులు కేసు యొక్క ముఖ్య విషయం ఏమనగా తేదీ ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు రాత్రి ఏడు ఇరవై గంటలకు ఫిర్యాదు రాలైనటువంటి శ్రీమతి సద్దుల విజయలక్ష్మి కేసుకొచ్చి దరఖాస్తు ఇచ్చింది ఏమనగా తాను తేదీ ఐదు ఒకటి ఇరవై ఐదు నాడు రాత్రి ఏడున్నర గంటల ప్రాంతంలో తన గ్రామమైనటువంటి మహబూబ్ నగర్ నుండి తన తల్లిగారి గ్రామం మౌలిగిద్ద గ్రామం వెళ్ళడం గాను షాద్నగర్ స్టాండ్ ఒక ఆటో నంబర్ టిఎస్ జీరో సిక్స్ యూసీ డబల్ త్రీ సెవెన్ ఫోర్లో ఎక్కి తన ఓరిగిద్ద గ్రామానికి వెళుతుండగా ఆ గ్రామ శివార్లోకి వెళ్ళగానే తనతో పాటు కూర్చున్న ఒక వ్యక్తి ఆటోలో ఆటోలోని ఆటోను ఆపమని చెప్పి ఫిర్యాదురాల యొక్క మెడలో నుంచి రెండున్నర తులాల బంగారు కుసంతను దొంగలించుకొని పారిపోయినాడని దరఖాస్తు ఇచ్చినారు ఇంటిది స్నాచింగ్ కేసు నమోదు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా సిసిఎస్ శంషాబాద్ మరియు షాద్నగర్ నగర్ క్రైమ్ పోలీసులు టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా అట్టి ముద్దాయిలను గుర్తించడం జరిగింది దీనిలో టవర్ డమ్స్ మరియు సీసీ ఫుటేజ్లను పరిశీలించడం జరిగింది దీని ద్వారా మనకు నిందితులు అయినటువంటి పవన్ కళ్యాణ్ మరియు ఝార్షువాలను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వారి నుండి ఏదైతే మనకు స్నాచింగ్ చేయబడేదో ఆ రెండు నరకులాల బంగారు ఇంటాక్ట్ ప్రాపర్టీని ఎక్కడం చేయడం జరిగింది ఇటు కేసులో మా యొక్క పై అధికారులు అయినటువంటి సార్ రాజేష్ గారు మరియు అడిషనల్ డీసీపీ రామ్ కుమార్ సార్ మరియు టైమ్స్ డీసీపీ నరసింహన్ సార్ గారు మరియు ఏసీపీ శశాంక్ రెడ్డి మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ పవన్ మరియు సిసిఎస్ స్టాఫ్ మరియు మా షాద్నగర్ క్రైమ్ బాబు డిఏ ఆధ్వర్యంలో మరియు ఎస్ఐ శరత్ ఆధ్వర్యంలోని కిపిఎస్ తన తాను చక్యాచక్యంగా వ్యవహరించి దొంగలను పట్టుకొని ఈ ప్రాపర్టీని ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది వారికి తగు రివార్డు ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్ ఇందులో ముఖ్యంగా ప్రజలకు వినమించడం మెమనగా సీసీ కెమెరాస్ అందరూ ఏర్పాటు చేసుకోవాలని మా పోలీస్ తరఫున కోరడం జరుగుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్